మంచు ఫ్యామిలీ. మంచు ఫ్యామిలీలో రోజుకొక సంచలన విషయం బయటకు వస్తుందని చెప్పుకోవచ్చు. ఇది నిజంగా ఇంట్లో గొడవలా? లేకపోతే జనాలను కన్‌ఫ్యూజ్ చేయడానికా? లేకపోతే పబ్లిక్‌లో సర్క్యులేట్ అవ్వడానికా? లేకపోతే దేనికి చేస్తున్నారు తప్ప చేస్తున్నారో గాని తెలవదు గానీ, రోజుకొక కొత్త మలుపు తిరుగుతానే ఉంది. మొన్న మనోజ్ గారు ఏదైతే మనోజ్ గారి తల్లిగారి పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ ఇంట్లో పార్టీ జరుపుకుంటున్నారు అందరూ. జరుపుకునే టైంలో కరెక్ట్‌గా కరెంటు పోవడం, కరెంటు పోతే పోయి జనరేటర్ ఆన్ చేయడానికి పోతే జనరేటర్ ఆన్ చేయడానికి దగ్గరికెళ్తే అక్కడ జనరేటర్‌లో పంచదార పోసి ఉండడం, జనరేటర్ గాని పని చేయకపోవడం, తర్వాత మనోజ్ గారు నా మీద కుట్ర జరుగుతుంది, మా కుటుంబాన్ని అంతమొందించడానికి కుట్ర పన్నుతున్నారు అనే విధంగా పోయి పోలీస్ స్టేషన్‌లోకెళ్ళి కంప్లెయింట్ ఇచ్చారు. ఎవరు? మంచు విష్ణు గారి మీద. మంచు విష్ణే ఇది చేశారు, మా మా కుటుంబం మీద కక్ష కట్టారు, మా తల్లిని గాని హత్య చేయటానికి కుట్ర పన్నుతున్నారని అది ఆ రోజు ఒక వీడియో ఏదైతే విష్ణు గారు బయటికి రావడం, వ్యాన్‌లో నుంచి బయటికి రావడం చూడడము, అదొక వీడియో సర్క్యులేషన్ చేసి మంచు విష్ణునే కుట్ర పన్నారు మనోజ్ గారి మీద, వాళ్ళ తల్లి గారి మీద, వాళ్ళ కుటుంబం మీద అనే విధంగా సర్క్యులేషన్ చేసేసారు. తర్వాత దాని తర్వాత ఏదైతే మంచు మనోజు వాళ్ళ భార్య మౌనిక గారు జనసేన పార్టీలోకి జాయిన్ అవుతున్నారు, జనసేన పార్టీలోకి పోతున్నారు అనే విధంగా దాని సర్క్యులేషన్. మళ్ళీ రీసెంట్‌గా ఏకంగా మనోజ్ గారి మీదనే వాళ్ళ తల్లిగారు మనోజ్ గారి మీదనే సంచలనం అంటే సంచలనం కామెంట్ చేశారు. విష్ణు గారు అలాంటి పనులు ఏం చేయలేదు, మా ఇంట్లో సంఘటన జరగనే జరగలేదు, ఎటువంటి సంఘటన జరగలేదు. నా పుట్టినరోజు సందర్భంగా విష్ణు గారు వచ్చి నన్ను విష్ చేసి వెళ్ళిపోయారా తప్ప అక్కడ ఏ ఘర్షణ సంఘటనలు ఏమీ జరగనే జరగలేదు అని సంచలన ప్రకటన చేసింది. మనోజ్ గారు చూస్తేనేమో విష్ణు గారి మీద కంప్లైంట్ చేశారు. విష్ణు గారే దీనికి మొత్తం కారణం, మా జనరేటర్ పని చేయకుండా ఏదో కుట్ర పన్నారు, కుట్ర పన్ని మా కుటుంబం మీద ఏదో హత్యాప్రయత్నం చేయడానికి, దాడి చేయడానికి ఏదో కుట్ర పన్నారు అనే విధంగా సంచలన కామెంట్ చేశారు. మొత్తానికి మంచు కుటుంబము పరువు పోగొట్టుకోవడం, రోడ్డును పడడం జరిగిపోయింది. మొత్తానికైతే రోజుకొక సంచలన ఆరోపణ, సంచలన కామెంట్స్ ఏదో ఒక రూపంలో బయటకు వస్తుందని చెప్పుకోవచ్చు. ఈ మంచు కుటుంబం కాదు, జనాలను ముంచే కుటుంబం అని మరొకసారి బయటపడింది అని చెప్పుకోవచ్చు.